నమస్తే, welcome to Shri media. నేను మీ విష్ణుప్రియ. మనం ప్రతి నెల మాస ఫలితాలు తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు కూడా ఏప్రిల్ నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. మన 12 రాశుల వాళ్ళకి ఏప్రిల్ నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అన్ని నెలల కంటే కూడా ఏప్రిల్ నెల విశేషమని చెప్పాలి. ఎందుకు? ఉగాది వస్తుంది కదా, క్రోధినామ సంవత్సరం మొదలవుతుంది. క్రోధినామ సంవత్సరానికి ఉగాదికి సంబంధించిన పంచాంగం కూడా మన ఛానల్లో ఉంది. మీరు ఆ పంచాంగ శ్రవణాన్ని కూడా చూడండి. దాని లింక్స్ కూడా కిందిస్తాం. అలాగే ఇప్పుడు ఏప్రిల్ నెల యొక్క మాస ఫలితాలు తెలుసుకోబోతున్నాం. మనతో పాటు ఉన్నారు గురువు గారు రవీంద్రనాథ్ సిద్ధాంతి గారు, వాస్తు జ్యోతిష్య పండితులు. చాలా వీడియోస్ చేశాం గురువు గారితో. ఇప్పుడు మాత్రం మన ప్రేక్షకుల కోసం ఏప్రిల్ నెల మాస ఫలితాలు 12 రాసుల వాళ్ళకి ఎలా ఉందో గురువుగారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం తల్లి.
మీరు ఇప్పటివరకు ఉగాది పంచాంగం చెప్పారు, చాలా విషయాలు చెప్పారు మన ప్రేక్షకుల కోసం.
అవునమ్మా. అవును.
ఇప్పుడు మనం ఏప్రిల్ నెలలో మాస ఫలితాలు, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనకి 12 రాసులు ఉన్నాయి కదా.
అవును.
ఈ 12 రాసుల వాళ్ళకి మాస ఫలితాలు అనేవి వేరుగా ఉంటాయి కదా గురుగారు.
అవును.
ప్రతి మాసంలోనూ ఫలితాలు మారుతూ ఉంటాయి కదా.
తప్పకుండా మారుతుంది.
ఇప్పుడు మనం ఏప్రిల్ నెల వాటి గురించి తెలుసుకుందామా గురుగారు?
తప్పకుండా దైవ ప్రార్థనతో
ఏప్రిల్ నెలలో కుంభరాశి వారి యొక్క రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అమ్మ. కుంభరాశి స్థిరరాశి. కుంభరాశి వాళ్ళని ఎక్కువగా గమనించినట్లయితే మనము వీళ్ళు ఒక నిర్ణయం తీసుకున్న, ఒక ఆలోచన చేసిన, ఒక ప్రణాళిక చేసిన, అంటే ఒక ప్రణాళికాబద్ధంగా ఉంటుంది. అయితే వీళ్ళకు ఈ ఏప్రిల్ మాసంలో ఈ యొక్క 31 తారీఖు మార్చి 31కి మొన్న 31 నుండి ఈ కుజుడు వచ్చి అంటే ఈ కుజుడు వచ్చి చేరడం వల్ల గ్రహయుద్ధం ఏర్పడి కుజుడు శని కలిశారంటే గ్రహయుద్ధం. అప్పుడు కరోనా కాలంలో కూడా వచ్చింది.
ఓ
ఇంతకుముందే ఒకసారి చెప్పుకున్నాం మనం. ఆ కరోనా కాలంలో కూడా ఈ యొక్క శని కుజుడు కలిశారు. వీళ్ళు కలిసి ఉన్నటువంటి రోజులు కరోనా ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. వీళ్ళు దూరం అయ్యాక తీవ్రత తగ్గింది. కానీ అప్పుడు అదృష్టం ఏమిటంటే గురువు భారతదేశానికి సంబంధించిన ధనుసు రాశిలో ఉండడం వల్ల భారతదేశం రక్షింపబడమే కాక ఇతరులకు ఆదర్శవంతమైంది కరోనా కాలం. అట్లా ఈ యొక్క కుంభరాశి వారు ఈ ఏప్రిల్ నెలలో ఎంత జాగ్రత్త తీసుకున్నప్పటికీ అనారోగ్య సూచనలు చాలా కనబడుతుంది. తర్వాత కుజుడు రావడం వల్ల శస్త్రచికిత్సలు ఎక్కువగా కుంభరాశి వారికి జరిగే అవకాశం ఉంది.
ఓ
అంటే మనం ఆసుపత్రుల్లో పేర్లు ఎవరెవరికి చికిత్సలు జరిగాయని ఒకవేళ ఒక సర్వే చేస్తే ఏదైనా ఒక పట్టణంలో ఎక్కువ మంది కుంభరాశి వారు ఉండే అవకాశం ఉంది.
ఆపరేషన్స్ చేయించుకుంటారు.
కుంభ, వృశ్చిక, వృషభ, సింహరాశి వాళ్ళు ఎక్కువగా ఉంది. అందులో కుంభరాశి వాళ్ళ సంఖ్య గణనీయంగా పెరిగే అవకాశం ఉంది.
కాబట్టి శస్త్రచికిత్స జరగకూడదు అంటే శివుణ్ణి, తర్వాత ఆయన కుమారుడైనటువంటి కుమారస్వామి, వీళ్ళిద్దరినీ ఆరాధిస్తే చాలా బాగుంటుంది వీళ్ళు. తర్వాత వీళ్లకు ద్వితీయ స్థానంలో రాహు ఉన్నాడు. వీళ్ళు ఏది మాట్లాడినా చెడుకే దారితీసే అవకాశం ఉంది కుంభరాశి వారికి. ఎందుకంటే రాహుతో రవి కలవడం రేపు 17 నుండి ఇది ఇంకా ప్రమాదానికి దారితీసే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. దీనివల్ల అనవసరంగా చిన్న చిన్న విషయాలకే మనము పోలీస్ స్టేషన్లు, కోర్టులు వగైరాలు అట్లాంటివి జరిగే అవకాశం కుంభరాశి వారికి ఎక్కువగా కనపడుతుంది ఏప్రిల్ మాసంలో. కాబట్టి ఏప్రిల్ 17 దాటిన తర్వాత ఈ కుంభరాశి వాళ్ళు కొంచెం నిదానంగా మసలుకుంటే చాలా మంచిది. తర్వాత తృతీయ స్థానంలో అన్నదమ్ములు అక్కచెల్లెలు స్థానంలో ముఖ్యంగా అక్కచెల్లెళ్ళతో కొంత వ్యతిరేకత ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే బుధుడు స్త్రీగ్రహము వక్రయ్యాడు, గురువు పురుషగ్రహము, తర్వాత మేషంలో ఉన్నాడు, కుజుడు పురుషరాశి మేషం. కాబట్టి అన్నదమ్ముల కంటే అక్కచెల్లెళ్ళతో అకారణ వైరం ఏర్పడేటువంటి అవకాశం ఉంది కుంభరాశి వాళ్లకు. కాబట్టి ఏవైనా లొసుగులు ఉంటే, వీళ్ళ ద్వారా ఏమైనా తప్పులుంటే మనస్ఫూర్తిగా ఒప్పుకోండి. ఇప్పుడు వాళ్ళు ఏదో వాళ్ళ ఇంట్లో ఒక ఫంక్షన్ అవుతుంది, వాళ్ళు ఏదో ఓ 2 కాసులు అడిగారు, మా వల్ల కాదు, అరకాసే ఇస్తాం, కాసే ఇస్తాం, తులమే ఇస్తాం, అరతులమే ఇస్తాం, ఇలా ఒప్పేసుకోండి. కానీ మేము ఇవ్వాల్సిన అవసరం ఏముంది, మీకు మాకు అవసరం, ఇట్లాంటి మాటలు మాట్లాడే వాళ్ళు దూరం చేసుకోండి,
విరోధం పెరుగుతుంది.
విరోధం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వారికి మీ బాధను వాళ్ళకి చెప్పండి, మేము ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నాం, ఆర్థికంగా నిలదొక్కునే పరిస్థితిలో లేము, మేము తర్వాత అవసరం అనుకుంటే మేము ఇచ్చే అవకాశం ఉంది అని మీరు వాళ్ళ మాటల ద్వారా సంతోషపెట్టండి, వాళ్ళు అంగీకరిస్తారు. తర్వాత అమ్మ సప్తమ స్థానం వీళ్ళకి సప్తమ స్థానాధిపతి అయినటువంటి రవి ద్వితీయంలో ఉండడం చేత వీళ్ళకి కూడా కొంచెం భార్యాభర్తల మధ్య కారణం ఏమీ ఉండదు, కలహం మాత్రం జరుగుతుంది. దీనికి ప్రధానంగా ఏమిటంటే మూడో వారు కారణమవుతారు. అంటే వీళ్ళిద్దరూ ఒక గదిలో ఉండి పోట్లాడబెట్టుకోవడం కాదు, వీళ్ళిద్దరిని మనశ్శాంతిగా లేకుండా చేయడానికి మూడో వ్యక్తి తయారవుతాడు అక్కడ. అత్తో తల్లో, ఇంట్లో పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరో ఒకరు
ఎవరి కారణంగానో ఎవరి వలనో వీళ్ళిద్దరూ గొడవలు పడతారు.
గొడవలు పడతారు. కాబట్టి అట్లాంటప్పుడు ఈ ఇద్దట్లో ఎవరైనా భార్య అయినా భర్త అయినా కాస్త ఆలోచించండి. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులు దయచేసి గురుగారు ఫలానా వీడియోలో ఈ విషయం చెప్పారు కాబట్టి మనం ఇప్పుడు లొల్లి పెట్టుకోవడం అవసరమా, ఆ సమయం వృధా చేసే బదులు ఓ 4 భగవద్గీత శ్లోకాలు జ్ఞాపకం చేద్దాం, ఇంకేమైనా పని చేద్దాం, అలా మనస్సును
వాళ్ళ వాళ్ళ ఆసక్తిని బట్టి.
అక్కడి స్థితిని బట్టి. కాబట్టి వీళ్ళు కొంచెం పోట్లాటలకు ముఖ్యంగా ఎవరితో వేరే వాళ్ళతో కాకుండా భార్యాభర్తల మధ్య ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. తర్వాత వీళ్లకు ధన రూపంలో పెద్ద అమౌంట్లు కనుక పెద్ద మొత్తంలో ఇతరుల చేతిలో ఉన్నటువంటి ధనము ఈ ఏప్రిల్ మాసంలో చేతికి అందేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతుంది.
ఓకే.
ఇది శుభసూచకమే. అంటే ఇక రావేమో, వచ్చినా సగమే వస్తాయేమో, లేదా ఇంట్రెస్ట్ రాదేమో అన్నటువంటి ఒక ఇంట్రెస్ట్ రాకపోయినా ఒరిజినల్గా మనం ఎంతైతే డబ్బు ఇచ్చామో ఆ డబ్బు అయినా తిరిగి వచ్చే అవకాశాలు కొంత చిన్న ప్రయత్నం ద్వారా వస్తుంది. అయితే వస్తుంది అని మీరు గట్టిగా ప్రయత్నించి వాళ్ళను ఇంటి ముందు వెళ్ళి గొడవ చేసి అరవకండి. ధనుసు రాశి ఏది కుంభరాశి వాళ్ళకు మనం ఇచ్చే సలహా ఏమిటంటే, మీరు వాళ్లకు కాస్త వేరే వాళ్ళ ద్వారా కబురు పెట్టండి, లేదా ఒక ఫోన్ చేయండి, లేదా ఒక మెసేజ్ పంపించండి, మాకు చాలా అర్జెంటుగా ఉందండి, వేరే వాళ్ళకు మనం ఇవ్వాలి. అలా మీకు కొంచెం గతంలో ఇచ్చినటువంటి పెద్ద అమౌంట్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో పూర్తిగా రాకుండా మీకు ఒక 80% వరకు ధనలబ్ధి కలిగే అవకాశం కనబడుతుంది. ఇక వీరు కూడా శివుడు, తర్వాత ఈ యొక్క కుమారస్వామి, వీరిద్దరిని తప్పకుండా సోమవారం మంగళవారం వీళ్ళు ఒక వ్రతంగా పెట్టుకోండి. సోమవారం మంగళవారం ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఎంత దగ్గర చుట్టం వచ్చినా కూడా నాన్ వెజ్ వాడకండి.
సోమవారం, మంగళవారం
మద్యం నుండి మాంసం నుండి దూరంగా ఉండండి. ఇల్లు కాస్త ఇల్లు తూడ్చేటప్పుడు కాసింత రాళ్ళుప్పు దొడ్డుప్పు వేసి ఇల్లు తూడ్చే ఏర్పాటు చేయండి. ఇంట్లో ఉన్నటువంటి చెడు ఎనర్జీ ఏదైతే ఉందో అది బయటకు వెళ్ళిపోతుంది. తర్వాత ఒక గ్లాసులో కాస్త ఉప్పు పోసి దాంట్లో నీళ్లు పోయండి. ఒక 1 ఇంచ్ తక్కువగా ఉండేటట్టుగా నీళ్లు పోయండి. దాంట్లో కాస్త ఉప్పు పోసిన తర్వాత ఏదైనా ఒక మూలకు పెట్టేసేయండి. 24 గంటలు ఉండాలి. దాన్ని తీసేసి మోరీలో బయట పారవేసిన తర్వాత దాన్ని శుభ్రంగా కడిగి మీ కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ యథాస్థానంలో మళ్ళీ అట్లా చేయండి. అట్లా ఒక 5 లేదా 7 సార్లు లేదా 9 సార్లు చేయండి. దాని ఈ ఏప్రిల్ నెలలో చేసినట్టయితే ఇంట్లో ఉన్నటువంటి చెడు ఎనర్జీ బయటకు వెళ్ళిపోయి ఇంట్లో చాలా మనశ్శాంతి ఏర్పడే అవకాశం ఉంది.
ఈ నెలలో, ఏప్రిల్ నెలలో.
ఈ చిన్న చిన్న చిట్కాలతో ఈ యొక్క ఏప్రిల్ మాసంలో కుంభరాశి వారు మంచి సుఖశాంతులను అనుభవించి ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. తల్లి.
ధన్యవాదాలు గురుగారు.